హాయ్ అండి, నమస్తే. Welcome to ideas Khazana. ఈరోజు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే అలాగే డబ్బుల్ని ఆదా చేసుకునే ideas ని షేర్ చేస్తున్నానండి. పని కూడా చాలా సులువుగా అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఐడియా నెంబర్ 1, కొద్దిగా పొడుగ్గా ఉండేటట్లుగా ఇలాంటి కర్రను ఒకటి తీసుకోవాలి. కర్రల బ్యాగ్కి వస్తాయి కదండి, అలాంటివి తీసుకుంటే బాగుంటుందన్నమాట. లేదంటే నార్మల్ స్టిక్ అయినా కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక బ్రష్ని తీసుకుని కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత పట్టకర్రతోటి బెండ్ చేసుకోవాలి. పట్టకర్రతోటి ఒక్క నిమిషం అలా పట్టుకున్నట్లయితే మనం ఏ విధంగా అయితే బెండ్ చేసుకున్నామో అదే షేప్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న కర్రల బ్యాగ్ పైప్ ఉంది కదండి, దాని లోపలికి ఈ బ్రష్ను పెట్టుకుని వాటర్ బాటిల్స్ క్లీన్ చేసుకోవడానికి చక్కగా ఈ బ్రష్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. బాటిల్స్ క్లీన్ చేసుకునే బ్రష్ ఏంటంటే కొంచెం స్మూత్గా ఉంటుంది కాబట్టి అంత నీట్గా క్లీన్ అవ్వదండి. కొద్దిగా జిడ్డు పాచి అనేది ఉండిపోతూ ఉన్నట్లుగా ఉంటుందన్నమాట. మీరు చేయి పెట్టి చూస్తే జిడ్డుగా ఉన్నట్లుగా ఉంటుంది కదా, అలా కాకుండా చక్కగా ఇలా నార్మల్ టూత్ బ్రష్ తోటి కొంచెం ఇది హార్డ్గా ఉంటుంది కాబట్టి క్లీన్ చేసుకున్నట్లయితే ఎక్కడ జిడ్డు అనేది కానీ మురికి కానీ లేకుండా చాలా శుభ్రంగా క్లీన్ అయిపోతుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఐడియా నెంబర్ 2, టీ వడగట్టుకునే ఇలాంటి స్ట్రైనర్స్ ఉంటాయి కదండి, ఇవి ఎక్కువగా మురికిగా అయిపోతూ ఉంటాయి అన్నమాట, నల్లబడుతూ ఉంటాయి. అలాగే ఆ జాలి అనేది మూసుకుపోతూ ఉంటుంది కదండి, అవన్నీ కూడా నీట్గా ఓపెన్ అయ్యి మురికంతా పోవడం కోసం వాటర్ని కొద్దిగా గోరువెచ్చగా ఉండేటట్లుగా వేడి చేసుకోవాలి. ఈ వాటర్లో డిటర్జెంట్ లిక్విడ్ అండి, వాషింగ్కి వాడతాం కదా, ఆ లిక్విడ్ని 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వంటకి వాడే వంట సోడాని వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు వెనిగర్ని కూడా వేసుకోవాలి. ఇదంతా మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేటట్లుగా స్పూన్ తోటి మిక్స్ చేసుకొని తర్వాత మనం ఎన్నైతే స్ట్రైనర్స్ వాడతామో అవన్నీ కూడా చక్కగా దీంట్లో పెట్టుకుని ఒక 20 మినిట్స్ పాటు అలా వదిలేసేయాలండి. వాషింగ్ పౌడర్ని కూడా యూస్ చేసుకోవచ్చండి లిక్విడ్ లేకపోయినట్లయితే. 20 నిమిషాలు నానబెట్టుకున్న ఈ స్ట్రైనర్స్ని బ్రష్ తోటి మరొకసారి క్లీన్ చేసేసుకున్నట్లయితే సరిపోతుంది. ముందుగానే మనకి కొద్దిగా వైట్గా అనేది వచ్చేస్తుందండి. తర్వాత టూత్ బ్రష్ తోటి ఒకసారి బాగా క్లీన్ చేసుకున్నట్లయితే ఇంకా జాలీలు ఏమైనా మూసుకుపోయి ఉన్నట్లయితే అవి కూడా ఓపెన్ అయిపోతాయి అన్నమాట. మనం వేడి నీళ్ళలో చక్కగా వెనిగర్ అలాగే వంట సోడా వేసాం కదండి, అవి వేయడం వలన మనకి క్లోజ్ అయిపోయిన హోల్స్ ఏమైనా ఉంటే కనుక అవి కూడా ఓపెన్ అయ్యి మనకి టీ అనేది బాగా స్ట్రెయిన్ అవుతుందన్నమాట. చూసారు కదా, కొత్త స్ట్రైనర్లా మనకి రెడీ అయిపోయింది. ఐడియా నెంబర్ 3, పాతది బెడ్షీట్ తీసుకున్నానండి. ఈ బెడ్షీట్ని ఓపెన్ చేసుకుని 2 పొరలు వచ్చేటట్లుగా వేసుకోవాలన్నమాట. తర్వాత కత్తిరితోటి కొద్దిగా మనకి ఫింగర్ తోటి ఎంతైతే వెడల్పు ఉంటుందో అంతంత కట్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఇలా స్ట్రైట్గా పీసెస్లా కట్ చేసుకోవాలి. బెడ్షీట్ మొత్తాన్ని కూడా ఇదే విధంగా మనకి సేమ్ సైజు వెడల్పు వచ్చేటట్లుగా చూసుకుంటూ కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. లేదంటే స్టార్టింగ్లో చిన్న కటింగ్ అనేది ఇచ్చుకుని తర్వాత చేతితోటి స్ట్రైట్గా చింపినట్లయితే చక్కగా ఈజీగా ప్రాసెస్ అనేది అయిపోతుంది అనమాట. దీని ప్లేస్లో శారీ తీసుకోవచ్చు, ఓల్డ్ చున్నీస్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు అండి. బెడ్షీట్ మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న పీసెస్లోంచి ఒక పీస్ తీసుకొని అలాగే సూదితోటి చిన్న చిన్న కుచ్చులుగా పెట్టుకుంటూ ఈ విధంగా కుట్టుకోవచ్చు. ఇలా కుట్టుకుంటే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి దీనికన్నా ఈజీ ప్రాసెస్లో మీకు చూపిస్తున్నాను అనమాట. ఒక ఉల్లిపాయని తీసుకోండి. ఈ ఉల్లిపాయకి మొనవైపు పైకి ఉండేటట్లుగా, దారం కిందకు ఉండేటట్లుగా గుచ్చుకోవాలి. ఇలా గుచ్చుకున్న తర్వాత ఈ క్లాత్ని తీసుకొని చిన్న చిన్న కుచ్చిళ్ళుగా వచ్చేటట్లుగా ఈ విధంగా పెట్టుకోవాలి. మధ్యలోకి కాకుండా నేను ఒక సైడ్ మాత్రమే పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. మీరు మధ్యలోకి కావాలన్నా కూడా మధ్యలో కూడా పెట్టుకోవచ్చు. ఇదే విధంగా కుచ్చిళ్ళు పెట్టుకున్నట్లయితే చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. స్పీడ్గా పని అనేది అయిపోతుందండి. అదేవిధంగా ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే సూది చేతికి గుచ్చుకుంటుందనే భయం కూడా ఉండదండి. ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. సూది పైన వరకు ఈ విధంగా గుచ్చుకున్న తర్వాత దారంకి చివరి ముడి వేసుకుని అక్కడ వరకు దీన్ని కుచ్చిళ్ళు దగ్గరికి తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకోవాలండి. మొత్తం ఎన్ని పీసెస్ అయితే రెడీ చేసుకున్నామో అన్నింటినీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. అయితే దారాన్ని కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలన్నమాట. అంటే నేను మొత్తం కూడా దారం కంప్లీట్ అయ్యే వరకు దగ్గరగా గుచ్చుకోకుండా దారం అనేది ఎక్స్ట్రా ఉంచుకున్నట్లయితే మనకి మిగతా ప్రాసెస్ చేసుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా బెడ్షీట్ మొత్తం కూడా కుచ్చులుగా రెడీ చేసుకున్నానండి. పాతబడినవి పనికిరానివి షాపింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, దాంట్లోంచి ఒకటి తీసుకొని దీంట్లోంచి ఈ పైన పార్ట్ని వరకు కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ బ్యాగ్కి పైన ఉండే తాళ్ళను కూడా కట్ చేసేసుకోవాలి, ఇవి అవసరం లేదండి. ఇది వెడల్పు కొంచెం ఎక్కువగా ఉందని చెప్పేసి మధ్యలో నేను కొద్దిగా మడత పెట్టుకుని ఒక కుట్టు అనేది వేసుకుంటున్నాను అనమాట. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకుంటే మనకి వెడల్పు అనేది తగ్గుతుంది. స్క్వేర్ షేప్లో ఉండకుండా షేప్ అనేది ఇలా వస్తుందండి. తర్వాత ముందుగా రెడీ చేసుకున్న బెడ్షీట్ కుచ్చులు ఉన్నాయి కదా, వాటిని బ్యాగ్కి చివరి భాగంలో కొద్ది కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ కుచ్చులు కూడా అడ్జస్ట్ చేసుకుంటూ మనం పెద్ద సూత్తోటి కుట్టుకున్నట్లయితే సరిపోతుంది. అక్కడక్కడ టాకాల్లా వేసుకున్నా సరిపోతుందండి. అంటే దూరం దూరంగా వేసేసుకోవచ్చు, దగ్గరికి వేయాల్సిన అవసరం లేదు. మిషన్ ఉంటే డైరెక్ట్గా మిషన్ తోటైనా చక్కగా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకున్నట్లయితే ఈజీగా అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎవరైనా కూడా మిషన్ లేని వాళ్ళు కూడా ఇలా చేతి సూత్తోటి కుట్టుకోవచ్చు అనమాట. కుచ్చులు అనేవి మరీ దగ్గరగా లేకుండా అలానే దూరంగా కాకుండా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా చుట్టూరు కూడా ఒక రౌండ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పైన కుట్టు వేసాం కదండి, అవి కనిపించకుండా దానిపైకి కుచ్చులు వచ్చేటట్లుగా కింద పీస్ అనేది పెట్టుకుని కుట్టుకుంటే సరిపోతుందండి. ఇదే విధంగా బ్యాగ్ మొత్తం కూడా మధ్యలో వరకు కంప్లీట్ అయ్యే వరకు ఇదే ప్రాసెస్లో చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, చాలా చక్కటి పైసా కూడా ఖర్చు పెట్టక్కర్లేకుండా ఎంతో అందమైన కాస్ట్లీ డోర్ మ్యాట్ అనేది మన ఇంట్లో మన చేతులతో రెడీ చేసుకోవచ్చు. ఇలాంటివి కొనాలంటే బయట మార్కెట్లో చాలా ప్రైస్ ఉంటుందన్నమాట. అంత పెట్టి కొనాల్సిన పని లేదు, డబ్బుల్ని ఆదా చేసుకుంటూ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అనమాట. ideas అన్నీ కూడా మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Please support me. Thanks for watching.